తెలుగుదేశం పార్టీయే ఊపిరిగా ఈరోజు నేను కార్యకర్తల సంక్షేమం కోసం ఎన్నో కష్ట నష్టాలు పడి కార్యకర్తలు బాగుంటేనే మేం బాగుంటాం, నాయకులు బాగుంటాం అని చెప్పి నిరంతరం కార్యకర్తల కోసం పనిచేస్తూ భవిష్యత్తులో కూడా ఇవి మళ్ళీ ఎన్ని ఎటువంటి అవాంతరాలు ఎదురైనా కూడా కార్యకర్తల కోసం కష్టపడి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞ. ఈరోజు నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ మండిగిరి ప్రాంతంలో ఈ జెండా వందన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నా తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా అమ్మలకు, అక్కలకు అందరికీ నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలుగుదేశం పార్టీ పుట్టక ముందు ఆంధ్రప్రదేశ్ అనేది రీతిలో డిఫరెన్స్ తీసుకులకు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా కృషి చేసింది అనేది మనకందరికీ తెలుసు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతనే ఆంధ్రప్రదేశ్లోన బీసీలకు, మహిళలకు, బడుగులకు, బలహీన వర్గాలకు అందరికీ కూడా ఒక సమన్యాయం జరిగే విధంగా ఆనాటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతోన పార్టీ ప్రతిష్టాపన చేసి ఆయన ఈరోజు ఎంతో మందికి, ఎంతో మంది బడుగులకు, ఎంతో మంది బలహీన వర్గాలకు, ఎస్సీలకైతేనేమి, బీసీలకైతేనేమి, మహిళలకైతేనేమి అన్ని రకాలుగా ఈరోజు న్యాయం అంతో ఇంతో మనం న్యాయం పొందుతున్నామంటే కారణం ఆ దేవుడు. ఆ దేవుడు ఈరోజు స్వర్గాన ఉన్నాడు. అక్కడి నుంచే మనకందరికీ కూడా ఆశీస్సులు అందిస్తున్నాడు. ఆయన పార్టీ పెట్టక ముందు మన భవిష్యత్తు ఎలా ఉండేది అనేది ఇంతకు ముందు జనరేషన్ వాళ్ళకి అందరికీ తెలుసు. ఈరోజు రాజకీయంగా అయితేనేమి, సామాజికంగా అయితేనేమి చైతన్యం పొందామంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నుంచి. కాబట్టి మనమందరం కూడా ఈరోజు ఎన్ని పార్టీలు వచ్చినా, దేశంలో ఎంత ఎన్ని పార్టీలు ఉన్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ అనేది ఒక చరిత్ర చరిత్ర సృష్టించింది. పార్టీ పెట్టిన తొమ్మిది నెలల కాలంలోనే ప్రభంజనం సృష్టించి ఆంధ్రప్రదేశ్లోన అధికార పగ్గాలు చేపట్టడానికి ప్రధాన కారణం నందమూరి తారక రామారావు గారు వేసిన ఈ పసుపు జెండా అని చెప్పి మేమందరం కూడా సగర్వంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరం కూడా ఈ పార్టీలో ఉన్నందుకు కార్యకర్తలైతేనేమి, నాయకులైతేనేమి, మిగతా వాళ్ళైతేనేమి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈరోజు ప్రపంచంలోనే కాదు, దేశంలోనే కాదు, ఏ పార్టీకి లేనంత కార్యకర్తల బలం మా తెలుగుదేశం పార్టీకి ఉంది. ఈరోజు ఒక్కసారి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయితే చాలు, ఆ పార్టీ అంతా కూడా ఒక కుటుంబం లాగా ఉంటాం. మేమందరం కార్యకర్తలు అందరం కూడా కుటుంబం లాగా ఉంటాం. ఈరోజు కార్యకర్ కార్యకర్తల సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు మా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు.
మనం ఒక్కసారి గతం తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే నారా శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఆశయాలను ఏ విధంగా అయితే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారో, అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఈరోజు కార్యకర్తల కోసం సంక్షేమ నిధి అని చెప్పి ఏ పార్టీ